హే గాయ్స్, ఇవాళ నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది ఇవాళటి వ్లాగ్. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care, love you. ఇది ఎలా వచ్చిందో చూపి.
ఎందుకే టెన్ మినిట్స్ వ్లాగ్ కోసం అరగంట కష్టపడ్డాం? ఎవరో వేసింది నువ్వు వేసావంటే సరిపోతుందిగా.
నువ్వు కజిన్ కజిన్లా ఉండు. అయినా జనాలకి మనం ఏం చేసినా జెన్యున్గా ఉండాలి, అప్పుడే వాళ్ళు మనల్ని సపోర్ట్ చేస్తారు. అయినా నీకు ఇవన్నీ అర్థం కావట్లేదు. ఏది ఎలా వచ్చింది చూపి.
Good morning Priya.
Good morning అమ్మా. అమ్మ సరే ఫ్రెష్ అవ్వు, లంచ్కి వెళ్దాం. ఎలాగో నాన్న కూడా ఊర్లో లేరు కదా.
సారీ బేబీ, ఈరోజు కుదరదు.
ఏ
Eleven o'clock beauty parlour appointment ఉంది. లెవెన్ థర్టీకి మానిక్యూర్ పెడిక్యూర్ చేయించుకోవాలి.
మానిక్యూర్ పెడిక్యూరా? పిన్ని ఏమన్నా హీరోయిన్గా ట్రై చేస్తుందా ఏంటి?
సరే అమ్మ, ట్వెల్వ్ ఓ క్లాక్ వెళ్దాం.
ట్వెల్వ్కా? ఇన్స్టా లైవ్ ఉంది బేబీ, కుదరదు.
ప్రైమ్ మినిస్టర్ కూడా ఇంత టైట్ షెడ్యూల్ ఉండదేమో, అది కూడా సండే.
మరే సరే పద, మనం వీడియోస్ చూద్దాం.
ఈ ముగ్గేదో బావుందే, మన ఇన్స్టాలో పోస్ట్ చేస్తే పోలా. హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్బ్గా ఉన్నాను. సో ఈరోజు నేను early morning four o'clock లేచాను.
ఫోర్కా? ఎప్పుడే?
ఫోర్కి లేచి గుడికి వెళ్ళొచ్చి మా ఇంట్లో ఉన్న తులసి చెట్టుకు పూజ చేశాను.
ప్రియా, మీ ఇంట్లో తులసి చెట్టు ఎక్కడుంది?
అది నీకు నాకు తెలుసు కానీ ఆడియన్స్కి తెలీదుగా.
ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి లంచ్ బాక్స్ కట్టి మా ఆయన్ని ఆఫీస్ పంపించేసరికి ఈరోజు వ్లాగ్ లేట్ అయింది.
అమ్మ బాబోయ్, ఊర్లో లేని బాబాయ్ని, అది కూడా సండే, పిన్ని ఎలా ఆఫీస్కి పంపించింది?
ఇదేముంది, ముందు ముందు ఇంకా చాలా ఉన్నాయి, చూద్దు పదా.
సో గైస్, ఈరోజు మీ అందరి కోసం నేను ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. ఆ సర్ప్రైజ్ మీరు చూసారంటే షాక్ అవుతారు.
ఏదో ఇప్పటివరకు షాక్ అవనట్టు.
సో మీకు సర్ప్రైజ్ చూడాలని ఉందా? Come with me, this is the surprise. So guys, మీకోసం కష్టపడి వన్ అవర్ ఈ ముగ్గు నేనే వేశాను. సో గైస్, ఈ ముగ్గు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గైస్, ఆఫ్టర్నూన్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye, take care, bye.
అమ్మా ఇది కరెక్ట్ కాదమ్మా.
అవునే, రాత్రి మీ నాన్న రెండు పెగ్గులు తాగమంటే నాలుగు పెగ్గులు తాగారు. అస్సలు కరెక్ట్ కాదు.
నేను మాట్లాడేది పెగ్గు గురించి కాదమ్మా, ముగ్గు గురించి మాట్లాడుతున్నా.
ముగ్గా? ఏమైంది, బానే ఉందిగా?
ముగ్గు బానే ఉంది, నువ్వు చేసిందేం బాలేదమ్మా.
నేనా? నేనేం చేశాను?
నేనేసిన ముగ్గు నువ్వేసినా ఎలా చెప్తావమ్మా?
ఓ ప్రియా ప్రియా, ఇప్పుడు ఈ ముగ్గు నీకెవరు నేర్పించారు?
నువ్వే.
అంటే నేను నేర్పిస్తేనే నువ్వు నేర్చుకున్నావు, అవునా? అలాంటప్పుడు ఆ ముగ్గు మీద total theatrical, non theatrical and O T T rights నాకే చెందుతాయి. అలాంటప్పుడు నా ముగ్గు నేను వేశానని చూయించుకుంటే తప్పేంటి?
కరెక్టే పిన్ని.
ఇది బాగుంది కదా?
అవును.
ఏంటే మధ్యాహ్నం వ్లాగేం చెయ్యట్లేదా?
మీరు ఇచ్చిన షాక్కే ఇంకా తేరుకోలేదు, కొంచెం టైం పడుతుంది. ఇంతకు మీరేం వ్లాగ్ చేస్తున్నారు?
ఈరోజు గోంగూర మటన్ బిర్యానీ
అది నీకు రాదుగా.
వచ్చేసిందిగా.
అమ్మ బాబోయ్,
ఏంటి ఏమైంది?
నీకు ఇంకా అర్థం కాలేదా? ఆర్డర్ చేసిన బిర్యానీ తీసుకొచ్చి ప్లేట్లోకి సర్వ్ చేసి ఇప్పుడు నేనే చేసా అని చెప్తుంది మా అమ్మ.
అమ్మ బాబోయ్, ఇదిదా అసలు సర్ప్రైజ్.
అమ్మ ఇది మోసం.
అవును, ఇది కూడా మోసమే. ఎవరు కాదన్నారు?
నేను దాని గురించి అనట్లే, చీటింగ్ అంటున్నా ఇది.
అవునే, మరీ బిర్యానీకి మూడు వందల యాభై రూపాయలు చీటింగే.
అమ్మ నేను వాడు చేసిన మోసం గురించి కాదమ్మా, నువ్వు చేసే చీటింగ్ గురించి మాట్లాడుతున్నా.
చీటింగా? నేనేం చేశాను?
ఆర్డర్ చేసిన బిర్యానీ నువ్వు చేసా అని చెప్పడం తప్పమ్మా.
ఇప్పుడు నీకు పాయింట్ అర్థం కావట్లా. ఈ బిర్యానీ ఎవరు ఆర్డర్ చేశారు?
నువ్వే.
ఆ బిల్ ఎవరు కట్టారు?
మీరే.
టిప్ ఎవరిచ్చారు?
నువ్వే.
అలాంటప్పుడు ఈ బిర్యానీ మీద టోటల్ థియేట్రికల్.
ఏ కరెక్టేగా.
స్మార్ట్ బాయ్, తొందరగా పైకొస్తావు.
Thanks పిన్ని.
One minute Priya. Hello, ఎవరండి? చెప్పండి.
ఎవరు ఫోన్లో?
Thank you very much
ఎవరమ్మా కాల్లో?
ప్రియా. ఎవ్రీ ఇయర్ జరిగే యూట్యూబ్ కంటెంట్ క్రియేట్ అవార్డ్స్లో ఈసారి నన్ను బెస్ట్ కంటెంట్ క్రియేటర్ వరించిందే.
హా?
లైవ్లో అవార్డు తీసుకోవడానికి నన్ను ఇన్వైట్ చేశారు Priya. I'm so happy Priya.
ఏంటి నీకు బెస్ట్ కంటెంట్ క్రియేటర్ అవార్డా?
ప్రియా, నీకింకా నా రేంజ్ ఏంటో అర్థం కావట్లేదే. నాకు యూట్యూబ్లో వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నాకు ఇన్స్టాగ్రామ్లో ఫైవ్ హండ్రెడ్ కే ఫాలోవర్స్ ఉన్నారు. It's not just my track record, it's my all time record.
ఆ?